అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఇక యాభై ఏళ్ళు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ వారికి శుభవార్త, ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ శుభవార్త ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో భాగంగా యాభై ఏళ్లు నిండిన బీసీ, ఎస్సీ, ఎస్టీలకు పెన్షన్ ఇచ్చే విషయంపై ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేస్తుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఇక మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానంగా ప్రస్తుతం చేనేత, దివ్యాంగులు, ఆదివాసీ గిరిజనులు, మత్స్యకారులు, డప్పు కళాకారులు, అలాగనే ఒంటరి మహిళలు, చర్మకారులు, ట్రాన్స్జెండర్లు, ఎస్టీలు యాభై ఏళ్లకే పెన్షన్ పొందుతున్నారు. ఇకపై వీరితో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీలకు యాభై ఏళ్లకే పెన్షన్ ఇచ్చేందుకు అంచనాలను రూపొందించాము. ఇక ఇప్పటికే యాభై నుంచి యాభై తొమ్మిదేళ్ల మధ్య పెన్షన్ పొందుతున్న వారు పన్నెండు లక్షల తొమ్మిది వేల మూడు వందల ముప్పై రెండు మంది ఉన్నారు. ఇక అన్ని వర్గాలను కలిపి మొత్తంగా అరవై మూడు పాయింట్ ఇరవై లక్షల మందికి ప్రస్తుతం పెన్షన్లు అయితే అందిస్తున్నాము. ఇక మరణించిన వారి పెన్షన్లు మాత్రమే తొలగిస్తున్నాము. పెన్షన్ల పంపిణీ కోసం బడ్జెట్లో ముప్పై రెండు వేల నూట నలభై ఒక్క కోట్లు కేటాయించాము అని పేర్కొన్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా బీసీ, ఎస్టీ, ఎస్టీలకైతే రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే అందించే దిశగా అడుగులు వేస్తుంది. వారందరికీ కూడా యాభై ఏళ్లకే త్వరలో నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.